వాళ్ళు కట్టుకోండి, కంకణం కట్టుకోండి, కంకణ ధారణ చేయండి ఫస్ట్. అందరూ కూడా అందరూ కూడా కంకణం తీసుకొని కంకణం కట్టుకోవాలి. బాజా గట్టి మేళం చేయ ఒకసారి. పెళ్లి కాని వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి రైట్ హ్యాండ్ అమ్మా, పెళ్లి అయిన వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్. ఇందులో పెళ్లి కాని వాళ్ళు కూడా కొంతమంది కూర్చున్నారట. ఫస్ట్ కంకణ ధారణ చేయండి అందరూ కూడా, కంకణం కట్టుకోండి అందరూ కూడా. తర్వాత మీరు బొట్టు పెట్టుకోవాలి. ప్లేట్లు వస్తాయి స్వామి. ఇక్కడ కింద కొన్ని ప్లేట్లు, ముప్పై ప్లేట్లు తెచ్చి పెట్టమ్మా. బాగా ఆపాలి.
అర్చతపుత్రకా ఉతపరన్న సృష్ణర్చద అర్చద
అర్చత ప్రార్చత. నమస్కారం చేసుకోండి అందరు కూడా. మీ దగ్గర చెంబుతో నీళ్లు లేకపోతే వాళ్ళకి ఇవ్వండి. అందరు కూడా ఒకవేళ మిడిల్ ఫింగర్ ఉంగరం వేలు ఉంటుంది కదా, అది నీళ్ళల్లో ముంచి కళ్ళకద్దుకోవాలి. ఓం నేత్ర ఆజమ్యోవాలమ్మా. ఓం నేత్రాజమ్య ఓం కేశవాయ స్వాహాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః.
ఉపాస్మహే.
తీసేసి మమ అనుకోండి. యజమానస్య ఉపాత్త సమస్త ద్వారా
క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థ కృష్ణా గోదావరియోర్మధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర
అస్మిన్ శ్రీ శోభకృన్నామ సంవత్సరే దక్షిణాయనే
మార్గశిర శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
అమ్మ అందరూ కూడా మీ గోత్రనామాలు, మీ గోత్రం చెప్పండి ఫస్ట్, తర్వాత మీ భర్త పేరు చెప్పండి, తర్వాత మీ పేరు చెప్పుకోండి, పిల్లల పేర్లు చెప్పండి అందరూ కూడా. సహకుటుంబస్య అందరూ కూడా గోత్రనామాలు చెప్పుకున్నారా? ఇంట్లో వాళ్ళందరి పేర్లు చెప్పారా? అయ్యగారు అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మవిధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సమస్త పాప నిరహరణ అర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాత్రిపుర సుందరి
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం చతుర్విధ. ఫల పురుషార్థ సమస్త పాప నిరహరణ అర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాత్రిపుర సుందరి పూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా సాంద్ర శతవర్ష సుఖజీవన ఆనంద నివాస యోగ్యత సత్సంతాన సౌభాగ్య సఫల అవాప్త్యర్థం యథాశక్తి కుంకుమ పూజా అహం బ్రాహ్మణ ముఖేన కారయిష్యే.
అనుగ్రహ ప్రసాద సిద్ధిద్వారా సాగ్ర శతవర్ష సుఖజీవన ఆనంద నివాస యోగ్యత సత్సంతాన సౌభాగ్య సఫల అవాప్తి యథాశక్తి కుంకుమ పూజాం అహం బ్రాహ్మణ ముఖేన కారయిష్యే. ఆ లలితా అమ్మవారికి అందరూ కూడా సౌభాగ్యంగా సత్సంతానంగా చక్కగా ఉన్నంతకాలం కూడా సుఖ సంతోషాలతో కూడా ఉండాలని చెప్పనేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి మనసులో. ఏకపదే ద్విపదే సా చతుష్పదే
అష్టాపదే నవపదే బభూవ శ్రీ సహస్రాः
ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఐదు సార్లుగా పువ్వు ఉంటే పువ్వు పెట్టండి, లేదంటే పసుపు వేయండి. ఐదు సార్లు వేయండి. లం పృథ్వీతత్వాత్మనే గంధం పరికల్పయామి.
తత్వాత్మనే పుష్పం పరికల్పయామి.
యం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి.
తేజస్తత్వాత్మనే
కల్పయామి.
వం అమృతతత్వాత్మనే అమృత నమః అనుకుంటూ ఉండాలి. ఇప్పటి నుంచి కుంకుమార్చన ప్రారంభమవుతుంది. అందరూ కూడా శ్రీమాత్రే నమః. మాణిక్యమౌళి స్ఫురత్తారానాయక శేఖర
స్మితముఖీం మాపీనోక్షోరుహాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్ఫలం బిభ్రతి సౌమ్యాం
పాణిభ్యామణిపూర్ణరత్న చషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యారత్న
చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత
ఉద్యద్భాన సహస్రాభాజరుబాహు సమన్విత
రాగస్వరూపపాషాఢ్యా క్రోధాకారాంకుశోజ్వలే కళత్కోటీరమండిత
అష్టమీ చంద్ర విభ్రాజలిక స్థల శోభిత
ముఖచంద్రకలంకా ప్రముఖనాభివిశేషికా
వదన స్మరమాంగళ్య గృహదోరణ జిల్లిక
కారిక
శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల
పుత్రశోభితగంధర
కనకాంగదకేయూరగమనీయ ఫలాన్విత
నవగ్నైవేద చింతా కలోలముక్త ఫలాన్విత
కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపన
కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిమనస్తని కామేశజ్ఞాత సౌభాగ్యమార్తవో రత్నయాన్విత
నాథనాదామభూషిత మాణిక్యమకుటాకారచారద్వయ విరాజిత పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరహ
సింజార్యమణిమంజీరమండిత శ్రీపదాం
వరాలేమన్
సర్వాభరణభూషిత
శివకామేశ్వరాంగస్థా శివాస్వాధీనవల్లభ
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగణనాయక
చింతామణిగృహాంతస్థా పంచబ్రహ్మాసనస్థితా
శక్తిసేనా సమన్విత
సంవత్సరే సమారూఢ సింధుర వ్రత సేవిత
అశ్వారూఢాధిష్ఠితాశ్వకోటికోటి
నారాయణ సాకృతి
మహాపాశుపతాస్త్రాగ్నిర్దగ్ధాసురసైనికా
కామేశ్వరాస్త్రదిగ్దగ్ధ సువర్ణాసురశూన్యకా
బ్రహ్మోపేంద్ర మహేంద్రాదిదేవ సంస్కృత వైభవ
అరుణేత్రాగిరిసందగ్ధకామ సంజీవనౌషధి
శ్రీమద్భారతీకరసికా కుల సంకేతపాలిని
కులాంగనా కులాంగస్థా గౌరిణి కులయోగిని
అకులా సమయాन्तస్థా సమయాచారతత్పరా
మూలాధారైక నిలయా బ్రహ్మగ్రంథి విభేదిని
మణిపూరాంతర్దితా విష్ణుగ్రంథి విభేదిని సారాభివర్షిణి
ఆజ్ఞాచక్రాంత తనిర్లతా సమరచక్రో పరిసంస్థిత
మహాశక్తిః కుండలిని విసరంతు తనీయసి
భవానీ భావనాగమ్యా భవారణ్యకుఠారికా
భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని
భక్తిప్రియా భక్తిగమ్యా భక్తివశ్యా భయావహ
శాంభవీ శారదారాధ్యా శర్వాణి శర్మదాయిని
శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరశ్చంద్ర నివారణ
శాంతోదరీ శాంతిమతి నిరాధారా నిరంజన
నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకార నిత్యముక్తా నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ
ప్రభా నిత్యశుద్ధా నిత్యబుద్ధా నిరవధ్యా నిరంతరా
నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర
నీరాకారాగమథనీ నిర్మదా మదనాశిని
నిశ్చింతా నిరహంకార నిర్మోహ మోహన నిర్భేద భేదనాశిని
ప్రేణాశా మృత్యుమథనీ నిష్క్రియా నిష్
త్రివయే సర్వమంగళ సర్గతి ప్రదా
సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి
సర్వయంత్రాత్మిక మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల
మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి
మహారంధ్ర మహామంత్ర మహాయంత్ర మహాసన
మహాయాగక్రమ మహాచతుష్షష్టికోటి యోగిని గణసేవిత
మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా
సారరూపా సారుహాసా సారుచంద్రకళాధరా
జగన్నాథ చక్రనాథ నికేతన
పార్వతీ పద్మనయనా పద్మరాగ సమప్రభా
పంచప్రేతాసనాసీనా పంచబ్రహ్మస్వరూపిణి
బ్రహ్మరూపా గోత్రీ గోవిందరూపిణి
సంహారిణి రుద్రరూపా నిరోధానగరేశ్వరి
సదాశివానుగ్రహదా పంచకృత్యపరాయణ
భానుమండల మధ్యస్థా భైరవీ భగమాలిని
పద్మాసనా సహస్రశీర్షవదనా సహస్రాక్షీ సహస్రపా
ఆత్మగేన జననీ వర్ణాశ్రమ విధాయిని
నిజాజ్ఞారూప నిగమా పుణ్యా పుణ్యఫలం శ్రీమతే హృద్యా తేజోపాధేయవర్జిత
రాజరాజాక్షరాగ్ని రమ్యారాజీవలోచన
రంజనీరమణీనస్యారణకింకిణిమేఖలా విధాత్రీ వేదధరణి విష్ణుమాయా విలాసిని
రమారాగేందు క్షేత్రస్వరూపా క్షేత్రేశీ క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని
దేహవృద్ధిర్నిర్ముక్తా క్షేత్రపాల సమర్చిత
విజయా విమలా వంద్యా వందార జగవత్సరా
వాగ్వాదిని వామకేశీ వహ్నిమండలవాసిని
వన్యమత్కల్పలతికా పశుపాశ విమోచని
సంహృతాశేషపాషండా సదాచార ప్రవర్తికా
తాపత్రయాగ్ని సంకట సమాఖ్యాతన చంద్రికా
తరుణీతాపసారాధ్యాతరమధ్యాతమోపహ
చతుష్టత్పదలక్ష్యాధ్యాతిలేకరసరూపిణి
ఆత్మానంద విభూత బ్రహ్మాద్యానంద సంతతి
పరా ప్రత్యక్ష ధీరో పశ్యంతి భరత
సంపూర్ణా జయాలాలంకరస్థిత
ఓడ్యానపీఠ నిలయ బిందుమండలవాసిని
నమో యాగక్రమారాధ్యాస్తర్పణతర్పిత
సత్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత
షడంగదేవతాయుక్తా షాడ్గుణ్య పరిపూరిత
నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని
నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్థశరీరణి
ప్రభావతి ప్రభారూపా ప్రసిద్ధ పరమేశ్వరి
మూల ప్రకృతిరవ్యక్తా వ్యక్తా వ్యక్తస్వరూపమేయా స్వప్రకాశా మనోవాచా మగోచరా
ఉచ్ఛింత్యుష్యేతనారోధికా
గాయత్రీ వ్యాహృతి సత్యా ద్విజవృందనిషేవితా
తత్వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత
మస్త్రీ మహిమా నిత్యయౌవనా పదశాలిని
మందభూర్ణకదత్తాక్షీ మదపాటలకండభూ
దిగ్భాంగీ సాంపేయ కుసుమప్రియా సేవితా
కుశలాగోమ కుమారగణనాథాం వాతుష్టిః పుష్టిర్మతిర్ధృతిః
స్వస్తిమతే కాంతిర్నందిని విఘ్ననాశిని
తేజోవతి త్రినయనాలోలాక్షీ కామరూపిణి
మాలిని హంసిని మాతా మలయాచలవాసిని
సుముఖీకరణే శుభ్రో శోభనా సురనాయక
కాళకంఠీ కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి
వజ్రేశ్వరీ వామదేవీ వయోవస్థా వివర్జిత
సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని
విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన
సర్వాంగాది ప్రహరణావదనైక సమన్విత
పాయసాన్న ప్రియాత్మస్థా పశులోక భయంకరీ
అమృతాది మహాశక్తి సమృత నాగినేశ్వరి
అనాహతాబ్జహృదయా శ్యామాభావదనత్వ
వరదా రాగిణ్యంబా స్వరూపిణి
మణిపూరాబ్జహృదయా మదనత్రయ సంయుత
వజ్రాధికాయుధోపేతానామర్యాధివ్యావృత
రక్తవర్ణా మాంసనిష్ఠా గుణాన్న ప్రీతమానస
సమస్త భక్త సుఖదా లాగిణ్యంబా స్వరూపిణి
స్వాధిష్టానాంబుజగదానిదర్వక్రమాసన మనోహర
హృదయా నాగిని రూపధారిణి
మూలాధారాంకుశారూఢ పంచవక్త్ర స్థితం స్థితా
అంకుశాయుక్తహరణా వరదా వినిసేవిత
ముక్తోదనా సక్కజిత్తాధారిణ్యం
చక్రాబ్జ నిలయ శుక్లవర్ణ హరిద్రాన్నైకరసికా హాకిని రూపధారిణి
సహస్రదల పద్మస్థా సర్వవర్ణ
అవోచనీ బంధురాలగా
విమర్శరూపిణి విద్యా విరదా విరప్రసో
వ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి
అగ్రగణ్యా సిద్ధ్యరూపా కలికల్మషనాశిని
కాత్యాయనీ కాలహంత్రి కమలాక్ష సేవిత
తాంబూలపూరితముఖే దారుణే కుసుమప్రభా కటాక్షకింకరీ భూతాకలా కోటి సేవిత
గులాబకోటికా పురస్థితా చంద్రనిభాపాలస్థే ధనప్రభా
హృదయస్థాన విప్రజ్ఞాదిగోణాంతరదీపికా
దాక్షాయణీ దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని
ధనాందోళితతీర్థాక్షి
త్రిమూర్తిస్త్రిదశేశ్వరి
యక్షరీ దివ్యగంధాఢ్యా సింధూరతిలకాంక్షికా
శైలేంద్రతనయా గౌరీ గంధర్వసేవిత
విశ్వగర్భా స్వర్ణగర్భా వరదా వాగధీశ్వరీ రాజ్యలక్ష్మీ కోశనాథా చతురంగబలేశ్వరీ
ధ్యానగమ్యావసిత సామ్రాజ్యదాయిని సత్యసంధా సాగరమేఖలా
దీక్షితాదైర్య సమనే సర్వలోకవశ సర్వోపాధి వినిర్ముక్తా సదాశివపతివ్రత
సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండలరూపిణి
కులోత్తీర్ణ భగారాధ్యా మాయా మధుమతీమహి
గురుప్రియా
స్వతంత్ర సర్వతంత్రే శ్రీదక్షిణామూర్తిరూపిణి
సకలాది సమారాధ్యా శివజ్ఞానప్రదాయిని విద్యానటేశ్వరి
చిత్కలా మిథ్యా జగదధిష్టానా ముక్తిదా ముక్తిరూపిణి
లాస్యప్రియాలయకరీ లజ్జారంభాదివందిత
భవతావసుధాపుష్టి పాపారణ్యనవానల
సౌభాగ్యతోల వాతూలాచరార్థాంతర విప్రభా
భాగ్యార్థిచంద్రికా భక్తచిత్తగే నిఘ చరాక్షరాత్మికా సర్వలోకేశీ విశ్వధారిణి
ప్రణిశోధిని త్రివర్గధాత్రి సుభగా త్రయంబకా త్రిగుణాత్మికా
స్వర్గాపవర్గతా శుద్ధ పుష్పనిభాకృతిః అధ్యాదురాదర్శ పాటలీ కుసుమప్రియా
ఓజో మేరునిలయా మందార కుసుమ ప్రియా
వీరారాధ్యా విరాట్రూపా విరజా విశ్వతోముఖీ
ప్రత్యగ్రూపా పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి
మార్తాండ భైరవారాధ్య మంత్రిణీ న్యస్తరా పరంజ్యోతిః పరం ధామ పరమాణుః పరాత్పరా
పాపహస్తాపాశహంత్రి పరమంత్ర విభేదిని
మూర్తా మూర్తా నిత్యగుప్తా మునిమానసహంసికా
సత్యవ్రతా సత్యరూపా సర్వాంతర్యామిని సతి
బ్రహ్మాణి బ్రహ్మజననీ.
బహురూప విధార్చిత
సావిత్రీ ప్రతివృందామవైభవ వర్ణరూపిణి
జన్మ మృత్యుజరాదత్తర విశ్రాంతిదాయనే
సర్వోపనిషదుత్కృష్ట శాంత్యతి తాళమాత్మికా
గంభీరాత్రిస్థా త్రిపురమాలిని
మయా నిరాలంబా సాత్మా రామసాస్తి
సంసార పంక నిర్మగ్ధ సముద్ధరణ పండిత
ప్రియా యజ్ఞకర్త్రీ యజమానస్వరూపిణి
ధర్మాధారాధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని
ప్రియా విప్రరూపా విశ్వభ్రమణకారిణి
విశ్వగ్రాస విద్రుమా భావైష్ణవే విశ్వరూపిణి పద్మాధిగా దత్తమయీ రత్నవర్ధస్వరూపిణి
అయోనా సామగానప్రియా సౌమ్యా సదాశివ కుటుంబిని
సవ్యాపసవ్యమార్గస్థా సర్వాపద్మనివారిణి దక్షిణారాధ్యాధరస్మయ ముఖాంబుజ
స్వస్థా సదా మౌలిని కేవల నర్ఘ్య కైవల్య పదదాయిని
స్తోత్ర ప్రియా స్తుతిపదే సురసంతతవైభవ
మనస్విని మానవతి మహేషి మంగళాకృతి
విశ్వమాతా జగద్ధాత్రీ ప్రేతా శోభనా శుద్ధమానస
దర్పణ సంతుష్టా పూర్వజా త్రిపురాంబికా
దశపుత్రా సమారాధ్యా త్రిపురా శ్రీవశంకరీ
రుద్రాత్రిఖండే శ్రీత్రిగుణ
కరుణామోదిరద్వారధ్వాంతరేవిగా
ఆబాలగోప విదితా సర్వానుల్లంఘ్య శాసనా
శ్రీ జగన్నాథ నిలయా శ్రీమత్రిపురసుందరీ.
శివ శివ శక్తి.
దేవి
సర్వభూతేషు
సర్వభూతేషు
మాతృరూపేణ
మాతృరూపేణ సంస్థిత
సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్యై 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 నమో నమః.
మూడు సార్లు అలా వదిలిపెట్టండి. ఒక నిమిషం వదిలి చివరిగా వేసి ఎప్పుడైతే గోర్లతోటి చిలకరించారో చేసిన ఫలితం శూన్యం. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇలా వదిలేసి కండువ ఉంటే కండువకు తుడుచుకోండి. చాలామంది కండువలు వేసుకొని వచ్చారు, ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఆ కొంగుకు తుడుచుకోవడం వలన సౌభాగ్య సిరి సంపదలు అమ్మ నీ వెంట నీ ఇంటికి వస్తుంది. అమ్మ ఎటు వస్తుంది? మీ ఇంటికి వస్తుంది. చీర ఖరాబ్ అయితే మీ శ్రీవారి ఇంకా నాలుగు చీరలు కొనిస్తారు. కానీ గోటితోటి మాత్రం చిలకరించండి, చిలకరించకండి, వేయండి. మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలసితి కోమలాంగీ మాతంగకన్యాం మనసా అందరూ రెండు చేతులు జోడి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమర కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశబాణహస్తే. ఇప్పుడు దేవ నమస్కారం చేయండి అందరూ. దేవ నమస్కారం. శిరస్సు ఆయి ఆయి ఆనందవల్లి అమృతకర తల్లి ఆదిశక్తి వరాయి మాయా మాయా స్వరూపీ స్ఫటికమణిమయీ మాతులుంగి మతంగి ఆసనస్థ సుందరీ ఐ. శిరస్సు వంచండి అలాగే ఐ మనండి. ఐ అమ్మకు నమస్తేనండి.